రాష్ట్ర వ్యాప్తంగా కోటికి పైగా ఇళ్లలో సమగ్ర కుటుంబ సర్వే పూర్తయింది. ఇప్పటి వరకు 87.1% గృహాల్లో ముగిసినట్లు ప్రభుత్వం వెల్లడించింది. జనగామ, ములుగు జిల్లాల్లో ఇప్పటికే 100% పూర్తి కాగా మరో 10 జిల్లాల్లో తుది దశకు చేరిందని తెలిపింది. మెదక్, నల్గొండ జిల్లాల్లో 99.9%, యాదాద్రి భువనగిరి, జగిత్యాల, గద్వాలలో 99% సర్వే పూర్తయింది. కామారెడ్డిలో 98.5%, మంచిర్యాల, ఆసిఫాబాద్, నిజామాబాద్, సిరిసిల్ల జిల్లాలో 98% సర్వే జరిగినట్లు ప్రభుత్వం వెల్లడించింది. మహబూబ్ నగర్, ఖమ్మం, నారాయణపేట, మహబూబాబాద్, సూర్యాపేట, కరీంనగర్, కొత్తగూడెం, నాగర్ కర్నూల్, నిర్మల్, వరంగల్, సిద్దిపేటలో 90%, రంగారెడ్డి, వికారాబాద్, సంగారెడ్డి, హన్మకొండ జిల్లాలో 80%కి పైగా సర్వే పూర్తయినట్లు పేర్కొంది. గ్రేటర్ హైదరాబాద్ జిల్లాలో మాత్రం కొంత మందకొండిగానే సాగుతోందని, హైదరాబాద్లో 100కి 100% కులగణన చేసి తీరుతామని జీహెచ్ఎంసీ మేయర్ గద్వాల విజయలక్ష్మి తెలిపారు. ఎన్యూమరేటర్లకు ఎలాంటి భయం లేకుండా అవసరమైతే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తోడుగా పంపిస్తామని ఆమె వెల్లడించారు. ఎమ్మెల్సీ బల్మూరి వెంకట్తో కలిసి కాచిగూడ చెప్పల బజార్ కాలనీలో జరుగుతున్న సర్వేను పరిశీలించారు.
ఆల్మోస్ట్ 63% ఈరోజు జిహెచ్ఎంసీ లిమిట్స్లో కంప్లీట్ చేశాము. ఇంకా కొన్ని అంటే మేము ఎండ్ ఆఫ్ the month అనుకున్నాం, కానీ కొంచెం పొడిగించవచ్చు. ఎందుకంటే మేము కూడా సెన్సస్ని, ఎందుకంటే అందరూ ఎన్యూమరేటర్స్ ఇవాళ ఫస్ట్ 1 వీక్ ఎస్ కొంచెం కష్టమైంది. కోడ్ యూజ్ చేస్తున్నాం కాబట్టి ఎన్యూమరేటర్స్కి కూడా కొంచెం కష్టమైంది. ఇప్పుడు వాళ్ళకు కూడా అలవాటు పడిపోయింది కాబట్టి కొంచెం ఫాస్ట్ అవుతుంది సెన్సస్. అందరికి కూడా మేము ఒక అట్లీస్ట్ 90-95% ఈ సెన్సస్ చేయాలనేసి మాదొక ఉద్దేశం. మా కార్యకర్తలు అందరూ కూడా ఉన్నారు. తప్పకుండా ఎన్యూమరేటర్స్తో వాళ్ళు నుంచుంటారు. వాళ్ళు ఒకవేళ కావాలంటే వాళ్ళే ఎన్యూమరేటర్స్తో సహా ఇంటింటికి పోయి ఆ సర్వే మాత్రం తప్పకుండా చేపిస్తారు.